వరద బాధితులకు అండగా ఉంటాం. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రతి ఎమ్మెల్యే బాధితులకు న్యాయం జరిగే వరకు తోడుగా ఉంటామని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. విజయవాడలో పాయకాపురం ప్రాంతంలోని వరద బాధితులకు ఇంటింటికి వెళ్లి వరద విపత్తు వల్ల ఇంటిలో ఉన్న పాడైపోయిన వస్తువుల గురించి తెలుసుకుని మిమ్మల్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, ధైర్యం కోల్పోవద్దని అన్నారు. అనంతరం నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాలను సోమవారం దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధితులందరికీ అండగా ఉండేందుకు కృత నిశ్చయంతో ఉన్నారని, వారి సూచనలకు అనుగుణంగానే ప్రజా ప్రతినిధులు అంతా పనిచేస్తున్నామని అన్నారు. బాధితులకు ఆపద వచ్చినప్పుడు సాయం చేయడంతో పాటుగా మేమున్నామన్న ధైర్యం కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. పరిస్థితులు చక్కబడే వరకు ప్రభుత్వ యంత్రాంగం విజయవాడ వదిలి వెళ్లదని సూచించారు.
యాక్చువల్గా మన డ్రైన్ మనం పూడ్చుకుంటే సిల్ట్ ఎలా తెస్తాడు స్కావెంజర్ వచ్చి?
నెట్టాలంటే ఇది తీసి
మరి ఎలా మీరు మీ ఇంట్లోకి వస్తుంది నీరు? ఇప్పుడు మనం చేసుకున్న తప్పులు మనం అనుభవించాలి. నీరని కాదు, ఇప్పుడు విజయవాడ మునిగిపోయింది కారణం అంటే చూడండి, మెయిన్ డ్రైన్ అన్ని మొత్తం షాపులు కట్టేశారు, ఇవన్నీ కట్టేశారు. ఎలా వెళ్తే నీళ్లు కొడితే ఇప్పుడు కష్టాల్లో ఉన్నాం, మీరు చేయకూడదు అంటారు. మేము కూడా మనుషులే కదా, మీరు ఇబ్బంది పెట్టాలని కాదు. ఇలాంటివి చేసినప్పుడు కనీసం వచ్చినప్పుడు సిల్ట్ తీసుకునే అవకాశం ఇవ్వాలి.
మొత్తం వెళ్ళిపోయింది.
ఇప్పుడు మీరు ఇక్కడ అక్కడి నుంచి వచ్చేస్తే నీళ్ళు ఎలా ఆపుతారు? మీరు డ్రైన్ పైనుంచి నీళ్ళు వదులుతారు.
ఇలా వస్తున్నారు.
మరి అదే మరి మీరు చూసుకోండి అన్నీ. నేను చూసాను, మీ ఇళ్లలో కూడా నిన్నంతా తిరిగాను.
చూసే సార్ నిన్న టాటర్లో తిప్పారు.
మళ్ళీ ఇవాళ కూడా ఏంటంటే రెమ్యునేషన్ ఎలా చేస్తున్నారో సారు రెమ్యునేషన్ చేసి అన్నీ అడగండి బాబు, అన్నీ అడగండి. వాళ్ళు ఏం నష్టపోయారో పెడదాం గవర్నమెంట్లో. గవర్నమెంట్ ఎంత సహాయం ఇవ్వాలో అంత ఇస్తుంది. అంటే మనకు పూర్తిగా ఇస్తుందా లేకపోతే ఏం చేస్తుందా అనేది చూద్దాం. అంటే ఎక్కువ మంది చేయాలి కదా.
వాటర్ పెట్టాల్సిందే సార్ బయట.
ఎక్కడ తోడతారు?
అటు సైడ్ పెద్ద రోడ్ సైడ్ పొడిస్తేనే అవుతుంది సార్.
డ్రైన్ వెళ్తే కదా మీకు డ్రైన్ ఎలా
క్లీనింగ్ అవ్వాలి సార్ ముందు.
మీరు అన్నీ ఓపెన్ చేస్తేనే అవుతుంది క్లీనింగ్. ఎవరింటికాడ పూడ్చుకుంటే ఓపెనింగ్ మనం ఎలా క్లీన్ చేస్తాం? వాళ్ళు చేసుకోలేరు ఇవన్నీ. ఎవరింటికాడ వాళ్ళు శుభ్రం చేసుకుంటే వచ్చి క్లీన్ చేస్తాం. అది చెప్పండి మీరు. ముందు చెత్త అంతా ఎత్తిచ్చేసి చెత్త ఎత్తిద్దాం. ఈ రాళ్ళన్నీ తీసేస్తే మనం చేయించవచ్చు, లేకపోతే డ్రైన్ క్లీన్ చేస్తే ఎవరు రారు, ఈ నీళ్ళు వెళ్ళవు.
పిల్లలు ఉన్నారు సార్ ఈ రోడ్లో.
వాటర్ అవసరం వాటర్ ఇంతకంటే ఇంత ఫాస్ట్గా చేయడానికి మీరు అన్ని ఎన్ని చెట్లు పెట్టినా అవుతుంది సార్. ఎమ్మెల్యే గారు అందుకని తీసుకొచ్చారు. మీకు వాటర్ రావట్లేదా? వస్తున్నాయి, వస్తున్నాయా? భోజనం అన్నీ వస్తున్నాయి, బియ్యం అన్నీ వచ్చినాయి మీకు?
మొత్తం అన్ని నిత్యావసర వస్తువులు అన్నీ వచ్చినాయి. వాళ్ళందరూ రాసుకుంటారు. మీరు ఏం నష్టం జరిగింది ఏంటిది అనేది మీరు చెప్పండి అమ్మా. గవర్నమెంట్ మీకు ఎంత సహాయం చేయాలో అంత చేస్తుంది, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు ఎప్పుడు పడుకోలేదు, మేము కూడా అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఏంటి ఒక్కో వార్డు క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా 2-3 రోజులు అయిపోతే నేను ఐఏఎస్ కలెక్టర్ గారు ఆయన మీ దగ్గర ఉంచి మీ కష్టాలను చూడమని సీఎం గారు ఆదేశించారు. అన్నీ ఆయన తిరుగుతున్నారు. మీరేం బాధపడకండి, భయపడకండి, మేము ఉన్నాం.